Hello all, welcome to my channel Dear Janvi. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్. నా ప్రీవియస్ వీడియో కోసం ఒకసారి ఛానల్ అయితే చెక్అవుట్ చేయండి. బోట్ హౌస్ అంతా అయిపోయింది కదా, ఆ రోజు మార్నింగ్ బోట్ హౌస్లోనే బ్రేక్ఫాస్ట్ చేసేసి అక్కడి నుంచి తెక్కడి అయితే స్టార్ట్ అయిపోయాము.
అలపి టు టేకడి అయితే నియర్లీ 4 to 5 hours journey చేసాము. అంతా కూడా ఘాటీ రోడ్డు. యాక్చువల్లీ videos తీయడానికి నా ఫోన్లో స్పేస్ అయిపోయింది. సో కొన్ని ఫొటోస్ ఉంటే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఆ 4 to 5 hours journey అయితే అసలు లైఫ్లో మర్చిపోలేంది. అంత బ్యూటిఫుల్ వ్యూస్ అసలు. అండ్ అలానే చాలా భయంకరంగా కూడా గడిచిందనమాట. ఫుల్ వామిటింగ్స్ అయిపోయాయి. కార్లో స్ప్రే యూస్ చేస్తారు కదా పర్ఫ్యూమ్ టైప్, అది అస్సలు పడలేదు మాకు ఆ స్మెల్. అండ్ ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ అనమాట. యాక్చువల్లీ ఆ రోజు మార్నింగ్ 9 o'clockకి మేము స్టార్ట్ అయితే దిగేసరికి ఆఫ్టర్నూన్ 2 o'clock అలా అయిపోయింది. ఇంకా లంచ్ చేసి ఇలా కథకళి షోకి అయితే వచ్చాము. ఆ రోజు అంతా జర్నీతోనే అయిపోయింది. మాకు వామిటింగ్స్ వల్ల కార్ ఎక్కడ పడితే అక్కడ ఆపేయాల్సి వచ్చింది. సో చాలా లేట్ అయిపోయింది అనమాట. ఆ రోజు కథకళి షో ఒకటే చూసాం, ఇంకేం చూడలేదు. నెక్స్ట్ అయితే రూమ్కి వచ్చేసాము. మాకు ఇచ్చినవన్నీ కూడా 4 స్టార్ హోటల్సే ఇచ్చారు. ఈ హోటల్ కూడా చాలా బాగుందనమాట. పైన I love Thekkady అని చెప్పేసి ఉంది. క్రిస్మస్ కదా, సో హోటల్స్ అన్నీ కూడా చాలా మంచిగా డెకరేట్ చేశారనమాట. ఈ క్రిస్మస్ ట్రీ అయితే నాకు కొంచెం వెరైటీగా అనిపించింది. అంటే ఎక్కడ చూసినా అన్ని గ్రీన్ కలర్లో అలా ఉంటాయి కదా, ఇది స్నో థీమ్ లాగా వైట్ కలర్లో ఉందన్నమాట. చాలా బాగుంది. హోటల్ అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంది లోపల. యాక్చువల్లీ రూమ్కి వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి మేము లోకల్ మార్కెట్ అంతా కూడా చూడడానికి వెళ్ళాము. తెక్కడిలో లోకల్ మార్కెట్ బాగుందన్నమాట. I mean sari షాపింగ్కి కానీ, చిన్న చిన్న చాక్లెట్స్, జెల్లీస్ అలాంటివన్నీ కొనుక్కోవడానికి మార్కెట్ అయితే చాలా బాగుంది. అండ్ స్పీసెస్ కూడా మంచి రేట్కి అమ్ముతున్నారు ఇక్కడ. తెక్కడిలో అయితే నేను ఒక kerala శారీ తీసుకున్నాను. అదేంటి అనేది నేను మొత్తం kerala సిరీస్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, అసలు kerala లో నేను ఏమేమి కొనుక్కున్నాను అని. యాక్చువల్లీ అప్పటికే నా ఫోన్లో స్పేస్ అస్సలు చాలట్లేదనమాట. చాలా వరకు యాప్స్ అన్నీ కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా వీలైనంత వరకు కూడా ఇంక videos తీసాను. ఇంకా బయట లోకల్ మార్కెట్కి వెళ్ళిన వీడియో తీయలేదు.
ఇక్కడైతే నార్మల్గా రూమ్ టూర్ ఇంకా అలా చూపిస్తానమాట, నార్మల్గా రూమ్ ఎలా ఉందని చెప్పేసి. అండ్ ఇంక ఇది వచ్చేసి ఎంట్రన్స్. రూమ్స్ అయితే అన్నీ బాగానే ఇచ్చారు. మేము ఆ ట్రావెల్స్ వాళ్ళకి, I mean వాళ్ళకి పే చేసిన డబ్బులకి అయితే మాత్రం మాకు ఇచ్చిన రూమ్స్కి గట్రా అంతా కూడా వర్త్ అనిపించింది, ఫుడ్కి, ట్రావెలింగ్కి అవన్నీ కూడాను. అండ్ ఇక్కడైతే నార్మల్గా ర్యాక్స్ ఇచ్చారు ఏమైనా పెట్టుకోవడానికి. మేమైతే తేకడిలో జస్ట్ వన్ నైట్ స్టే చేసాం అంతే. అది కూడా ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్టే మేము మాట్లాడేసుకున్నాము ట్రావెల్స్ వాళ్ళతో. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా బాగానే ఉన్నాయన్నమాట. ఇలా ప్యాకేజెస్ ద్వారా వెళ్ళడం వల్ల కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ప్లస్ పాయింట్స్ ఏంటి అంటే మ్యాక్సిమం మనం ఇచ్చిన మనీకి వర్తే అవుతుంది, వాళ్ళు ఇచ్చిన రూమ్స్ కానీ ఫుడ్ కానీ మొత్తం ఆ ట్రావెలింగ్ అంతా చూసుకుంటే. మైనస్ ఏంటంటే మనం మ్యాక్సిమం చాలా ప్లేసెస్ వరకు కొన్ని కొన్ని కవర్ చేయలేము. సో ఇంకది. అండ్ ఇక్కడైతే మిర్రర్ ఇచ్చారు పక్కన. అండ్ ఇక్కడ ఒక కెటిల్ ఇచ్చారు. మ్యాక్సిమం ఇంకే ఏ రూమ్కి వెళ్ళినా సరే ఇంకా కెటిల్ ఉన్నదనమాట. అండ్ ఇక్కడ ఇన్స్టాంట్గా టీ ఆర్ కాఫీ ప్రిపేర్ చేసుకోవడానికి milk powder packets, coffee powder, sugar ఇంకా అవన్నీ కూడా ఇచ్చారు. నాకైతే ఇలా అస్సలు నచ్చదనమాట, ఎందుకో నాకు ఏదైనా సరే అలాగా స్టవ్ మీద మరుగుతుండాలి, నాకు అలా అయితేనే ఇష్టం. ఇంక ఈ సెషన్ అయితే ఇంక అస్సలు ముట్టలేదనమాట నేను కానీ మా హస్బెండ్ కానీ ఇంకెక్కడికి వెళ్ళినా సరే. అండ్ నెక్స్ట్ టోటల్గా మా బెడ్ వ్యూ అయితే ఇంక ఇలా ఉన్నది, బాగుంది, కంఫర్ట్గానే ఉన్నదని చెప్తాను. యాక్చువల్లీ ఆ రోజు మార్నింగ్ నుంచి ఏం జరిగిందంటే మెయిన్లీ నా ఫోన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పేస్ అయిపోయింది. సో నాకు ఇంకా videos తీయడానికి కూడా అవ్వలేదు. అండ్ జర్నీ 4 to 5 hours అయ్యిందనమాట. పైగా ఫుల్లీ ఘాట్ రోడ్. వ్యూ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది, కానీ మేము సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాము. నిజంగా చాలా బ్యూటిఫుల్ వ్యూ అసలు. అంటే చాలా వామిటింగ్స్ అయిపోయాయి స్వాతికి, చిన్నపిల్లలు, మా పాపకి 2-3 టైమ్స్ ఇంకా అలా వామిటింగ్స్ అయిపోయాయి అనమాట. సో ఇంకా అలా ఆగి ఆగి వచ్చాము. సో చాలా లేట్ అయిపోయింది, వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 2 o'clock అయిపోయింది. ఇంకా అలా రిటర్న్ వచ్చేటప్పుడు డ్రైవర్ ఏమో కొంచెం రిలీఫ్ కోసం అక్కడ ఒక చర్చ్ అండ్ ఆపోజిట్లో beautiful tea garden view point ఉందన్నమాట. ఇంకా అక్కడైతే ఆపారు. నేనైతే ఇంక చర్చ్కి వెళ్ళలేదు, మా ఆయన వాళ్ళు వెళ్ళారు. టీ గార్డెన్ వ్యూ దగ్గర అయితే అసలు వ్యూ చాలా బాగుంది, అసలు ఫొటోస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఫోన్లో స్పేస్ లేకపోవడం వల్ల ఇంక videos తీయలేకపోయాను. అండ్ ఉన్న ఫొటోస్ అయితే ఇంక స్టార్టింగ్లో పోస్ట్ చేశాను కదా, ఇంక అవే.
చెప్పు. రాగానే పెంటెట్టింది స్క్రాపర్.
ఇగోండి ఇంక ఇక్కడ రాగానే మా పాప అయితే మొత్తం రూమ్లో పెంట పెంట చేస్తుంది. ఇంకా సామాన్లు అన్నీ తీసేసి ఇంక ఇక్కడైతే ల్యాండ్లైన్ ఫోన్ ఇచ్చారు. ఇది ఇంకా మ్యాక్సిమం ఏ హోటల్స్లో కూడా ఇచ్చిందే. కానీ అసలు మా పాపకు నేను చాలా thanks చెప్పాలండి. అసలు ఎంత మంచిగా కోఆపరేట్ చేసిందంటే ఈసారి బయట ఫుడ్స్ కానీ అవన్నీ కూడా మంచిగానే తినేదనమాట. లాస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు అసలు ఏం తినకుండా ఫుల్ ఫీవర్ తెచ్చుకొని చాలా భయంకరంగా బిహేవ్ చేసింది మా పాప. ఈసారి మాత్రం చాలా మంచిగా కోఆపరేట్ చేసింది. ఇంక ఫోన్లో అయితే స్పేస్ చాలక మ్యాక్సిమం ఫోన్లో యాప్స్ అన్నీ కూడా డిలీట్ చేసేసాను. స్విగ్గీ, జొమాటో, యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్ కూడా డిలీట్ చేసేసాను. అసలు ఫోన్లో అసలు స్పేస్ ఉండేది కాదనమాట. ఇంకా హోటల్స్లోనే ఇంకా నైట్ వచ్చిన తర్వాత ఒక 2-3 వీడియోలు ఉంటే అవి కూడా ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్లు ఇచ్చుకొని ఇంకా అక్కడ కూడా ప్రశాంతత లేదనమాట. అవన్నీ ఎక్స్పోర్ట్ చేసిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని డిలీట్ చేశాను. అప్పుడు ఇంకా అలా స్పేస్ ఉంటే ఇంకా ఉన్న దాంట్లో ఇంకా అలా videos అయితే తీశాను. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఎర్లీ మార్నింగ్ పెరియార్ టైగర్ రిజర్వాయర్కి అయితే వచ్చేసాము. అసలు చాలా బాగుంది చూడండి వ్యూ. మీకు ఇక్కడ ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ అసలు డైరెక్ట్గా చూసాము మొత్తం అంత మంచు కొండల మధ్యలో ఆ లేక్, ఆ బోట్స్ అవన్నీ కూడాను. అసలు సూపర్ అసలు. ఏదైనా సరే దేవుడు బిల్డ్ చేసిన దగ్గర మన మ్యాన్స్ అంటే మన మనుషులు ఎంత బిల్డ్ చేసినా సరే అసలు ఇంకా వేస్ట్ అనమాట. నాకైతే నిజంగా ఎక్కడికి వెళ్ళినా సరే పెద్ద పెద్ద ప్యాలెస్లు, బిల్డింగ్లు అవన్నీ నాకు అంతగా చూడాలనిపించదు. నాకైతే ఎక్కువగా నేచర్ చూడడానికే ఇష్టపడతాను. వాటర్ ఫాల్స్ కానీ లేక్స్ కానీ ఇలాంటివన్నీ కూడాను. యాక్చువల్లీ ఇది ముందు రోజే మేము చూడాల్సింది, కానీ తెకడి వచ్చేసరికి 2, 2:30 అలా అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసరికి 3 o'clock అలాగ అయిపోయింది. 3 కల్లా ఈ పార్క్ అనేది కూడా క్లోజ్ చేసేస్తారనమాట. సో ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే మేము ప్లాన్ చేసుకున్నాము. యాక్చువల్లీ అంత చలిలో ఎర్లీ మార్నింగ్ 5:30కి అనుకుంటాను మేము అక్కడికి వచ్చేసామన్నమాట. మార్నింగ్ 6 నుంచి ఇది ఓపెన్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఫాస్ట్గా వెళ్ళేసి వచ్చేస్తే ఇంకా నెక్స్ట్లో అన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు కదా అని అయితే మాకు డ్రైవర్ గారు చెప్పారనమాట. సో ఇంకా అక్కడ మార్నింగ్ అయితే మేము 4:30కి ఇంకా అలా లేచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చేసరికి జస్ట్ మిస్ అండి. మాకు ఒక 5 మెంబర్స్ ముందు వరకు టికెట్స్ ఉన్నాయి. కరెక్ట్గా మా దగ్గరకు వచ్చేసరికి ఇంకా టికెట్స్ అయిపోయాయి. మళ్ళీ 9 o'clock tickets దొరికాయి అనేసి అన్నారు. అసలు టికెట్స్ ఎందుకు అనుకుంటున్నారా? boating అనమాట. అక్కడ boating చేస్తారు. సో మార్నింగ్ 6 కల్లా ఇంకా అక్కడికి వచ్చేసాము. అక్కడ నుంచి ఇంకా 8:30 9 o'clock వరకు ఇంకా అలా వెయిట్ చేసామన్నమాట. ఫస్ట్ టైం అంతా I mean first boats ఎక్కిన వాళ్ళు ఇంకా అందరూ వెళ్ళేసి వచ్చినంత వరకు కూడా ఇంక వెయిట్ చేసాము. 2 hours ఉంటుంది బోట్ రైడ్ అయితే.
అండ్ అక్కడ వెదర్ కూడా చెన్నై, త్రివేంద్రం, అలపిలో కూడా అసలు చలే లేదు. కానీ తెకడిలో అయితే చాలా చల్లగా అనిపించింది. అసలు చలి ఉండదేమో అనుకొని మేమైతే స్వెటర్స్ గట్టి ఇంకేం తెచ్చుకోలేదనమాట. ఇంకా అలా షో ఆఫ్గా ఊపుకుంటూ వచ్చేసాము. కానీ అక్కడ చాలా చల్లగా ఉన్నది. పాపకు మాత్రం వేసేసాను స్వెటరు. ఇగోండి చూడండి అసలు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం వాళ్ళనమాట. అంటే ఫస్ట్ రైడ్కి వీళ్ళందరూ కూడా బుక్ చేసుకునే వాళ్ళు. చెప్పాను కదా, జస్ట్ మా ముందు ఒక 3-4 మెంబర్స్ ఉన్నారు, టికెట్స్ అయిపోయాయి అనేసారు. సో ఇంకా ఫైనల్లీ మా టైం కూడా వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడైతే మేము బోట్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. టోటల్గా ఒక 4 బోట్సే ఉంటాయండి, అంతే. లిమిటెడ్ పర్సన్స్ ఉంటారు, లిమిటెడ్ టికెట్స్ కూడా ఉంటాయి.
యాక్చువల్లీ టెక్కడి విలేజ్లోనే టికెట్స్ ఇస్తారు. అక్కడి నుంచి టికెట్స్ తీసుకొని బస్సులో అయితే మనకి ఫారెస్ట్ ఏరియాలోకి తీసుకొని వస్తారు. ఇంకా అక్కడ ఉంటుందన్నమాట ఈ Periyar lake అన్నది. అండ్ ఇక్కడ మా పాప అవతారం చూడండి, ఇంకా అసలు తనకి అసలు ఫ్రెషప్ చేయించలేదనమాట. ముందు రోజు నైట్ డ్రెస్ వేసేసి పడుకుని పెట్టేశానా, ఇంకా మార్నింగ్ ఇంకా అలానే తీసుకొని వచ్చేసాను తన్ని. ఎందుకంటే మేము మార్నింగ్ చాలా ఫాస్ట్గా 4:30 5 o'clock కల్లా ఇంకా అక్కడ మేము స్టార్ట్ అయిపోయాము హోటల్లో. సో తను ఇంక ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అలానే తెచ్చేసాను అనమాట. సో ఇంక ఫైనల్లీ బోట్లో కూడా వచ్చేసాము. ఇంక లైఫ్ జాకెట్స్ ఇచ్చారు, కానీ లైఫ్ జాకెట్స్ అయితే అస్సలు క్లీన్గా లేవండి బాబు, అసలు ఏం బాగాలేవు లైఫ్ జాకెట్స్. కానీ బోట్ రైడ్ మాత్రం అసలు చాలా బాగుంది. ప్రైస్ కాస్ట్కి వచ్చేసరికి తెక్కడిలో ఫస్ట్ అయితే టికెట్స్ తీసుకున్నామని చెప్పాను కదా, అక్కడైతే పర్ హెడ్ 85 రూపీస్ ఛార్జ్ చేశారనమాట. అండ్ అక్కడి నుంచి బస్సులో ఫారెస్ట్ ఏరియాలోకి వచ్చామని చెప్పాను కదా, సో ఇక్కడైతే బోట్కి పర్ హెడ్ 300 రూపీస్ అయితే ఛార్జ్ చేసుకున్నారు. పక్కన బోట్ వెళ్తుంది కదా, సేమ్ అలాంటి బోటేనమాట మీ ఇప్పుడు ప్రెసెంట్ మేమున్నది కూడాను. యాక్చువల్లీ కిడ్స్ ఉన్నారు అనేసి అంటే కింద ఏరియా ఇచ్చారు. కిడ్స్ ఒకవేళ ఎవరు లేరు అనుకుంటే పైన ఇస్తున్నారనమాట టికెట్స్.
అసలు కింద ఇచ్చినందుకు స్టార్టింగ్లో చాలా ఫీల్ అయిపోయాను, కింద వ్యూ సరిగ్గా ఉండదు, ఎందుకు కింద తీసుకున్నారు అని చెప్పేసి. కానీ నిజంగా పైకి వెళ్ళి వచ్చిన తర్వాత అర్థమైంది అసలు కిందనే బెస్ట్లే అని చెప్పేసి. పైన ఫుల్గా చల్ల గాలి వచ్చేస్తుందండి, అక్కడ పైన అంతా ఓపెన్ కదా, ఇంకా పిల్లలతో కిందనే బెస్ట్లే అని చెప్పేసి అనుకున్నాను. ఇది వచ్చేసి ఇంకా బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అనమాట. అక్కడ యాక్చువల్లీ అదృష్టం కొద్దీ అనమాట కొన్ని కొన్ని యానిమల్స్ ఆ ఫారెస్ట్లో వాటర్ తాగడానికి ఆ లేక్ దగ్గరికి అయితే వస్తూ ఉంటాయి. ఒకవేళ మన టైం బాగుంటే చాలా యానిమల్స్ అనేవి కనిపిస్తుంటాయి అనమాట. ఇంకా ఆ రోజైతే మాకు ఇంక అంతగా ఏం కనిపించలేదు, కానీ ఒక బ్లాక్ కలర్ మంకీ ఉన్ను ఇవేవోనండి యానిమల్స్ చాలా దూరం నుంచి చూసాము, దగ్గర నుంచి అయితే చూడలేకపోయాము. సో ఇంకా అవైతే ఇంకా అక్కడ వాటర్ తాగడానికి వచ్చాయి. యాక్చువల్లీ చాలా పెద్ద ఫారెస్ట్ అంట, టైగర్స్, ఎలిఫెంట్స్ అవన్నీ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ చాలా రేర్. ఎక్కువ మంది ఎర్లీ మార్నింగ్ టికెట్సే బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 6 o'clock అలా రైడ్ అయితే ఆ టైంలో ఎక్కువగా మనం యానిమల్స్ని చూసే ఛాన్సెస్ ఉంటాయంట. అండ్ ఇగోండి మధ్యలో ఇలా ట్రీస్ దగ్గర అక్కడ బర్డ్స్ నెస్ట్ చాలా సూపర్ ఉంటుంది అసలు. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీలో అందాలలో సాంగ్ ఉంటుంది కదండి, అసలు పర్ఫెక్ట్ సాంగ్ అసలు ఈ వ్యూకి అయితే. Not only this view, total Kerala మొత్తం చూసినా సరే నాకు అలానే అనిపించింది అనమాట. అసలు అంత బాగుంది నేచర్. మా ఆయన మాత్రం ఫుల్లీ డిఫరెంట్, ఎప్పుడు విండో సీట్ మాక్సిమం లేడీస్కి ఇచ్చేస్తారు కదా మెన్స్, మా ఆయన మాత్రం నాతో ఫైట్ చేస్తారు విండో సీట్ నాకు కావాలని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్కి ఇచ్చేసాను విండో సీట్ వెళ్ళినప్పుడు, అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే నేను కూర్చున్నాను. చాలా చల్ల గాలేసేస్తుంది అసలు. సో ఇంకా బోట్ రైడ్ కూడా ఫైనల్లీ అయిపోయింది. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇంకా అక్కడ లేక్ దగ్గర అందరూ కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. కొన్ని పిక్స్ తీసుకొని అక్కడి నుంచి వచ్చేసాము. యాక్చువల్లీ చాలా టైం అయిపోతుందండి. మార్నింగ్ 6 o'clock రైడ్కి అని చెప్పి వచ్చిన మేము టికెట్స్ దొరక్క 9 o'clock రైడ్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అండ్ రైడ్ కంప్లీట్ అయ్యి హోటల్ రూమ్కి వచ్చేసరికి 12 o'clock అయిపోయింది అనమాట. ఈరోజు కూడా లేట్ అయిపోవడం వల్ల అసలు ఏం సరిగ్గా చూడలేకపోయాం. అండ్ ఈ రోజు కూడా మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయాం అనమాట. కానీ ఈ రోజు కూడా కొంచెం లేట్ అయిపోయింది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్ అయితే చెక్అవుట్ చేసేయాలి. యాక్చువల్లీ మాకు ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట ఆ హోటల్. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా మిస్ అయిపోయామని చెప్పేసి ఇంకా వాళ్ళకి అడిగితే ఇంకా నార్మల్గా bread, jam, butter and coffee, tea ఇంకా అవన్నీ కూడా పంపించారనమాట.
kerala లో అక్కడ పీపుల్ అందరూ కూడా చాలా పొలైట్గానే మాట్లాడేవారు. మేమైతే ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయలేదు. హోటల్స్లో స్టాఫ్ కానీ అందరూ కూడాను. ఒక్క దగ్గరండి కథకళి టికెట్స్ తీసుకున్న దగ్గర అక్కడ ఒక అబ్బాయి
చేంజ్ అడిగామండి. చేంజ్ అప్పటికే ఎందుకో చాలా అవసరం పడింది. 1000 రూపీస్ చేంజ్ ఉంటే ఇవ్వగలరా ప్లీజ్ అనేసి అడిగినందుకు ఆ అబ్బాయి చాలా ర్యాష్గా సమాధానం ఇచ్చాడు. మీకు ఇక్కడ చేంజ్ ఇచ్చుకొని కూర్చోవడానికి నేను ఇక్కడ లేను అన్నట్టుగా ఇంకేదో అన్నాడనమాట. అంత ఇంగ్లీష్ టు ఇంగ్లీషే కదా. సో ఇంకా చాలా కోపం వచ్చింది. ఇంకా బయట ఊరు వాళ్ళతో మనకి ఎందుకులే అన్నట్టు ఇంకా అలా సైలెంట్ అయిపోయాము. సో ఇంక అదండి ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము అవన్నీ కూడా ఇంక నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. See you in the next video. Until then bye friends.